ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ చతుర్థోధ్యాయః జ్ఞానకర్మ సన్యాసయోగః. 13వ శ్లోకం. చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణకర్మ విభాగశః తస్య కర్తారమపి మాం విద్య కర్తారమవ్యయం. ఈ అనంత విశ్వము నా చేత సృష్టించబడింది. ఈ విశ్వములో ఉన్న మానవులు వారి వారి గుణములను బట్టి, వారు చేసే కర్మలను బట్టి నాలుగు వర్ణములుగా విభజించబడ్డారు. ఈ సృష్టికి నేనే కర్తను అయినప్పటికీ, అన్ని జీవులలో ఆత్మస్వరూపుడుగా నిలిచి ఉన్నప్పటికీ, నిజానికి నేను ఏ కర్మ చేయను. ఏ కర్మ చేయవలసిన అవసరం నాకు లేదు. ఇక్కడి నుంచి పరమాత్మ టాపిక్ మార్చారు. తనకు కర్తృత్వ భావన లేదు అనే విషయాన్ని ఇక్కడ విశదీకరించారు. ఈ ప్రకృతిలో మూడు గుణములు అంటే సత్వ, రజస్, తమో గుణములు ఉన్నాయని తెలుసు మనకి. అంటే మానవులలోనే కాదు, జంతువులు, పక్షులు, చెట్లలో కూడా ఈ మూడు గుణములు నిగూఢంగా ఉన్నాయి. మానవులలో మాత్రం ప్రకటితమవుతున్నాయి. వారి వారి గుణములను బట్టి, వారు చేసే కర్మలను బట్టి మానవులను మాత్రము నాలుగు వర్ణములుగా విభజించబడ్డారు. అవే బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర వర్ణములు. ఇవి పుట్టుకతో వచ్చినవి కావు. వారి వారి గుణములు వారు చేసే కర్మలను బట్టి ఏర్పడ్డాయి. సత్వగుణం ప్రధానంగా ఉంటూ రజోగుణము, తమోగుణము అత్యంత అల్ప పరిమాణములో ఉంటూ స్వచ్ఛమైన వాక్కు కలిగి తెలివితేటలు అధికంగా ఉండి బుద్ధి వికసించి ఎప్పుడూ ప్రశాంతంగా ఉంటూ బ్రహ్మ విద్యను అంటే వేదములను శాస్త్రములను తాము అధ్యయనము చేసి వాటిని ఇతరులకు బోధించి వేదములలో చెప్పబడిన యజ్ఞములను యాగములను పూజలను వ్రతములను తాము చేస్తూ ఇతరులను చేయించే గుణము బ్రాహ్మణ గుణము. అటువంటి గుణములు కలవారిని బ్రాహ్మణులు అని అన్నారు. ఋత్వికులు, పురోహితులు, గురువులు, మంత్రాంగము చేసేవారు, న్యాయాధికారులు, శాస్త్రవేత్తలు ఈ వర్ణమునకు చెందుతారు. వీరందరూ తమ బుద్ధి, తెలివి, విచక్షణ ఉపయోగించి ధర్మంగా కర్మలు చేస్తారు. వీరిలో పరోపకార బుద్ధి తప్ప స్వార్థ బుద్ధి ఉండదు. రజోగుణము ప్రధానంగా కలిసి ఉండి సత్వగుణము పాతిక వంతు, తమోగుణము పాతిక వంతు కలిగి ఉండి మంచి భుజబలము, ధైర్యము, శౌర్యము, బల పరాక్రమములు కలిగి ఉండి రాజ్యములను పాలిస్తూ మంచివారిని రక్షిస్తూ దుష్టులను శిక్షిస్తూ పరాయి రాజులు దండయాత్రల నుండి తమ ప్రజలను రక్షించే వారిని క్షత్రియ వర్ణము అని అన్నారు. వీరిలో స్వార్థ గుణము ఉంటుంది, కానీ తక్కువ మోతాదులో ఉంటుంది. తమోగుణము ఎక్కువగా, రజోగుణము కొద్దిగా, సత్వము స్వల్పంగా కలిగి ఉండి వ్యాపారము, వ్యవసాయము, పశు సంపద కలిగి ఉండి ధనము సంపాదిస్తూ మిగిలిన వర్ణములకు ధనము సమకూరుస్తూ వారి అవసరాలను తీరుస్తూ శారీరకం మానసికంగా అధిక శ్రమ చేసేవారిని వైశ్యులు అని అన్నారు. వీరిలో తమస్సు ఉంటుంది కాబట్టి వీరు తమ స్వార్థం అంటే తమ లాభాలు చూసుకుంటూ సమాజ శ్రేయస్సుకు పాటుపడతారు. తమకు లాభం లేని పని చేయటానికి ఇష్టపడరు. తాము కొంత తీసుకుని సమాజానికి మిగిలింది పంచుతారు. అంటే బ్రాహ్మణులకు దక్షిణ రూపంలోనూ క్షత్రియులకు పన్నుల రూపంలోనూ ఇస్తారు. తమోగుణము అధికంగా, రజోగుణము సత్వగుణము స్వల్పంగా కలిగి ఉండి క్షత్రియులకు రాజ్యపాలనలో సాయపడుతూ ఉద్యోగములు చేస్తూ ప్రజలను సేవించే వారిని అంటే నేటి ఉద్యోగస్తులను శూద్రులు అని అన్నారు. తమోగుణము ప్రధానంగా స్వార్థపూరితంగా ఉంటుంది. వీటినే వర్కింగ్ క్లాస్ అన్నారు. వీరు ఒక చోట కూర్చుని పని చేస్తారు, చెప్పిన పని చేస్తారు, స్వతంత్రించరు. తమకు కావలసిన వేదముల కొరకు పని చేస్తారు, ఊరికే పని చేయరు. చేసిన పనికి వేతనం పుచ్చుకుంటారు. ఎక్కువ పని చేస్తే ఎక్కువ వేతనం అడుగుతారు. రాజులు తాము పన్నుల రూపంలో తీసుకున్న ధనములో కొంత భాగం వీరికి వేతనముల రూపంలో చెల్లిస్తారు.
ఈ విధంగా పరమాత్మ వర్ణ వ్యవస్థను ఏర్పాటు చేశారు. మానవులలో ఇటువంటి వర్ణ వ్యవస్థను సృష్టించినప్పటికీ తాను అందులో లేడు. ఆ వర్ణ వ్యవస్థకు ఆయనకు ఎటువంటి సంబంధము లేదు. ఆయన ఏ కర్మ చేయడు. దీనిని ఇంకా వివరంగా చెప్పుకోవాలంటే మానవులు తప్ప మిగిలిన జంతువులు, పక్షులు అన్నీ తమ తమ ధర్మములను సక్రమంగా నిర్వర్తిస్తారు. ధర్మం తప్పేది ఒక్క మానవుడే. అందుకే మానవులను ధర్మ మార్గంలో క్రమశిక్షణలో ఉంచటానికి వర్ణ వ్యవస్థ ఏర్పరచబడింది. ఎందుకంటే మానవులు తమ తమ పరిధులను నిరంతరం దాటటానికి ప్రయత్నిస్తూనే ఉంటారు. వినోదం కోసం జంతువులు ఉండే చోటికి పోయి వాటిని వేటాడుతున్నాడు. జంతువులు ఉండాల్సిన అరణ్యాలను నరికి ఇళ్ళు కట్టుకుంటున్నారు. ఆ జంతువులను ఎక్కడకు వెళ్ళాలో తోచక జనా